ఉండటం మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్న వారికి కూడా శివభక్తిని అలవాటు చేసేటువంటి అలవాటు ఉన్నవాడు. ఈయన నావలో ప్రయాణిస్తున్న అందరికీ కూడా ఇప్పటికే శివభక్తి అలవాటు చేశారు. అందరికీ నమశివాయ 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 అనే పంచాక్షరి మంత్రం అలవాటు చేశారు. శివ పూజలు ఇవన్నీ సరే సరి. ఈయన ఈ సుప్రియుడు అందరినీ కాస్తంత కూడగట్టి, ఎవరు భయపడద్దు, అందరం నమశివాయ అని పరమేశ్వరుని ప్రార్థిద్దాం, పరమేశ్వరుడే చూసుకుంటాడు అని చెప్పాడు. అని తాను బయటపడకుండా నమశివాయ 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 అని పంచాక్షరి జపం చేస్తున్నాడు. చేస్తుంటే ఈ లోపల ఈ దారుకుడు వచ్చాడు. దారుకుడు వచ్చి ఈ సుప్రియుణ్ణి చూశాడు. నాయకుడు అని తెలిసిపోతోంది. నాయకుడేమో నమశివాయ నమశివాయ అంటున్నాడు, కళ్ళలోనేమో భయాన్ని ప్రదర్శిస్తున్నాడు, కానీ మనసులో భయం లేకుండా ఉన్నాడు. మనసులో పెద్దగా భయం లేదు, కళ్ళు మాత్రం కాస్తంత ఊగుతున్నాయి, శరీరం వణుకుతోంది, ఇవన్నీ ఉన్నాయి. మనసులో భయం లేకుండా నమశివాయ నమశివాయ అనుకుంటున్నాడు. ఆ పరమేశ్వరుడు వచ్చి రక్షిస్తాడు అనే ధైర్యంతో ఉన్నాడు అని దారుకుడు కనిపెట్టాడు. కనిపెట్టి ముందు కొడితే గిడితే నిన్ను కొట్టాలి అని ఆ సుప్రియుడి దగ్గరకు వచ్చి సుప్రియుడిని కొట్టడానికి మొదలుపెట్టాడు. సుప్రియుడిని కొట్టడానికి ఎప్పుడైతే ఈయన దారుకుడు పూనుకున్నాడో అప్పుడు ఈ సుప్రియుడు చేసినటువంటి ఈ నమశివాయ జపానికి, ఆ శివుణ్ణి తలుచుకున్నటువంటి తీరుకి, ఆ సుప్రియుడు చుట్టూ ఉండేటువంటి శివభక్తులు చేసినటువంటి ఆక్రందనలకి, వాళ్ళ పిలుపులకి పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం ఎలా అయ్యాడు అంటే ఆయన ఒక్కడే రాలేదు. ఉన్నట్టుండి వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశంలో ఒక మందిరం మొలచింది, ఒక శివ మందిరమే మొలచింది. ఆ మొలచిన మందిరంలో ఒక లింగం, ఆ లింగంలోంచి పరమేశ్వరుడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఈ దారుకుణ్ణి మిగతా వాళ్ళందరినీ పాశుపతాస్త్రంతో బెదిరించాడు. వాళ్ళని నాశనం చేసేశాడు, వాళ్ళందరినీ సంహరించేశాడు. సంహరించి సుప్రియుణ్ణి పిలిచి, ఏమి భయం లేదు, నీకు నేనున్నాను, నేను వచ్చేశాను. నేను వచ్చేశాను అంటే ఈ రూపంలో ఈ స్థితిలో మందిరంతో సహా వచ్చాను కాబట్టి ఈ మందిరాన్ని చాలా పవిత్రంగా భావించండి. ఈ పవిత్రమైనటువంటి మందిరంలో కానీ, ఈ మందిర ప్రాంగణంలో కానీ, ఈ దారుకావనంలో కానీ ఏ రకమైనటువంటి పుణ్యాలు ఆచరించినా, ఏ ధర్మాచరణ చేసినా, ఏ శివ పూజ చేసినా సరే అనంతమైన ఫలితం వచ్చేటట్లు నేను అనుగ్రహిస్తున్నాను, ఆ అనుగ్రహాన్ని పొందండి అని చెప్పేశాడు. చెప్పేసరికి ఈ లోపల దారుకి ఆవిడొచ్చింది, లేదా దారుక ఆ రాక్షసి వచ్చింది. వచ్చి పార్వతీ అమ్మవారిని పట్టుకుని, అమ్మా నీ వరంతో మేము ఇక్కడ ఉన్నాము, నీ వరంతో ఉన్నాం కాబట్టి మేము నశించటం అనేది నీకు మంచిది కాదు. తప్పు చేసిన వారందరికీ దండన, శివదండన అనేది లభించేసింది, కానీ మా వంశం మాత్రం వ్యర్థం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది నువ్వు అన్నట్లుగా బలగర్వం లేకుండా ఇక మీద ఉంటాము, కానీ మా వంశం నిలబడేటట్టు మేము కూడా ఈ సృష్టిలో భాగమే కాబట్టి మేము కూడా ఈ సృష్టిలో ఉండేటట్లు నువ్వు అనుగ్రహించాలి అని పార్వతీ అమ్మవారిని కోరుకుంది. పార్వతీ అమ్మవారు వెంటనే పరమేశ్వరుడి వైపు తిరిగి, సృష్టిలో సత్వరజస్తమో గుణాలు మూడు ఉంటాయి కదండి. సాత్వికమైనటువంటి వస్తువులు సాత్వికమైన వ్యక్తులు కొందరుంటారు, రాజసమైన వస్తువులు రాజసమైన వ్యక్తులు కొందరుంటారు, తామసమైన వ్యక్తులు తామసమైన వస్తువులు కూడా ఉంటాయి కదా. సృష్టిని బ్యాలెన్స్ చేసుకోవటానికి, డైవర్సిటీని కాపాడటానికి అన్ని రకాల ప్రాణులు అవసరం కదా. ఈ రాక్షసి కూడా, ఈ రాక్షసి యొక్క కులం కూడా మనకు అవసరమే కదా సృష్టిలో భాగంగాను. కాబట్టి నా మాటగా నేనిచ్చినటువంటి వరాన్ని గౌరవిస్తూ మీరు ఈ రాక్షసిని, ఈ రాక్షసి కులాన్ని రక్షించవలసింది అని ప్రార్థించింది. ప్రార్థిస్తే పరమేశ్వరుడు కూడా సంతోషించి, ఏం భయం లేదు, సృష్టి చేయమని బ్రహ్మగారికి ఆజ్ఞ ఇచ్చినప్పుడే విచిత్రమైన సృష్టి చేయమని నేను చెప్పాను. విచిత్రమైన సృష్టి చేయమనే బ్రహ్మగారికి ఆ పదవి లేదా ఆ బాధ్యత నేను ఇచ్చాను. ఆ బ్రహ్మగారి సృష్టిలో ఈ యక్ష రాక్షస గణాలు కొన్ని తప్పనిసరిగా భాగం అవ్వాలి, వీటి యొక్క అవసరం చాలానే ఉంది డైవర్సిటీని కాపాడటానికి. కాబట్టి వీటిని నేనేం ముట్టుకోను, కాకపోతే మంచిగా ఉండాలి, మంచి వారిని పీడించకుండా ఉండాలి, అంతవరకే నా శాసనం. ఈ దారుకావనంలో ఇలాంటి హింసలు జరగరాదు, అలా జరిగినట్లయితే వారికి శిక్ష తప్పదు అని మాత్రమే నేను చెప్పేది అని మాట అన్నాడు. ఆ తర్వాత ఆయన ఆ ప్రదేశం మీద ఆ శివభక్తుల యొక్క స్మరణకు సంతోషించి, ఈ ప్రదేశంలో నేను నాగేశ్వరుడు అనే పేరుతో వెలసి ఉంటాను, పార్వతీ అమ్మవారు నాగేశ్వరి అనే పేరుతో ఇక్కడే ఉంటుంది, మా యొక్క ధ్యానాన్ని గనక ఈ ప్రదేశంలో చేసినట్లయితే ఫలితం ఉత్తమంగా ఉంటుంది అని ఇంకా చాలా చాలా వరాలను ఇచ్చారు. ఇచ్చి శివపార్వతులిద్దరూ సరస సల్లాపాలు చేసుకుంటూ, హాస్యోక్తులు చేసుకుంటూ అక్కడే నివాసం ఉండి తమను ఆశ్రయించినటువంటి సుప్రియుణ్ణి, సుప్రియుడితో ఉండేటువంటి ఈ శివభక్తుల్ని అందరినీ కూడా మంచి ఫలితాలను ఇచ్చి సాలోక్యముక్తిని ప్రసాదించి అదేవిధంగా కృతార్థతను అందుకునేటట్లుగా చూశారు అని నాగేశ్వరావతార గాథ మనకు తెలియచెప్తోంది. ఆ నాగేశ్వరావతార గాథను వింటే ఏ అర్థం మన మనసులో మెదలాలో అదే అర్థాన్ని శివతా సాంగత్య సంభాషణే సాలోక్యం అనేటువంటి అంశంలో ఆచార్యులు వారు చెప్తున్నారు. శివభక్తి ఉండేటువంటి సుప్రియుడికి అదే ఫలితం, ఆ సుప్రియుడితో చేరినటువంటి మిగతా వ్యాపారులకి, మిగతా జనానికి కూడా అదే ఫలితం రావటం అనేది చాలా మంచి సూచన, మనలాంటి వారికి ఒక శుభ శకునం అనే చెప్పుకోవాలి. ఆ చెప్పుకునేటువంటి అంశాన్ని ఆచార్యుల వారు సాలోక్యంచ అనే అంశం ద్వారా చూపిస్తున్నారు. ప్రపంచమంతా పరమేశ్వరుడే నిండి ఉన్నాడు అని అనుకున్న తర్వాత ఎక్కడ ఏ వస్తువుతో కలిసినా అది పరమేశ్వరుడితోనే కలిసినట్లవుతుంది, పరమేశ్వరుడితోనే సాయుజ్యం, పరమేశ్వరుడితోనే సహయోగం అని లాజికల్గానే ప్రూవ్ అవుతూ ఉండగా దానికి వేరే ఉదాహరణ ఏమీ అక్కర్లేదు. కాబట్టి ఈ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి పదార్థాన్ని పరమేశ్వరుడుగా గనక ఒక్కసారి భావన చేయగలిగినట్లయితే ఏ వస్తువుతో ఉన్నా, ఏ వ్యక్తితో ఉన్నా పరమేశ్వరుడితో ఉన్నట్లే అవుతుంది, ఆ పరమేశ్వరుడితో కలిసి ఉన్నట్లే అవుతుంది.
పరమేశ్వరుడే అన్నం వండుకున్నా, పండు తిన్నా, ఏం తిన్నా అంతా పరమేశ్వరుడే పరమేశ్వరుడు.
అదే ముక్తి యొక్క సోపానం అనే అంశాన్ని ఆచార్యుల వారు చెప్పిన దాన్ని మనం సులభంగానే అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి నాలుగు విధాల ముక్తుల ద్వారా ఉదాహరణకు అందే ఉదాహరణకు అవసరమే లేనటువంటి ఈ నాలుగు రకాల ముక్తుల ద్వారా కైవల్యం అనేటువంటి ముక్తిని కూడా సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాంటి కైవల్య ముక్తిని ప్రసాదించేటువంటి పరమేశ్వర భక్తి కృతార్థతకు పరమ సోపానం అనే అంశాన్ని మనం చక్కగా